ఓం గురుభ్యో నమః. నమస్తే అందరికీ. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. గురువుగారు పాద పద్మాలకు నమస్సుమాంజలి. విశ్వశ్రీ పంచమహా అద్భుత ప్రాణశక్తియే నమః. ఇప్పుడు కాకాని సాంబశివుడి మీద ఒక పాట పాడబోతున్నాను. అది మా నాయనమ్మ మేము చిన్నపిల్లలప్పుడు పాడుతూ ఉండేదండి. ఆ పాట బాగుంటుంది, రాసి లేదు ఈ పాట. మామూలుగా నాయనమ్మ పాడుతూ ఉంటే అప్పుడులో వింటా ఉండేవాళ్ళమే. ఆ పాటని ఇప్పుడు పాడదామనిపించింది. సాంబశివుడిది కదా, కార్తీక మాసం బాగుంటుందని ఆ పాట పాడటం జరుగుతుంది ఇప్పుడు. అయితే ఎక్కడన్నా కొంచెం చిన్న పొరపాట్లు ఉంటే క్షమించండి నన్ను, ఎందుకంటే ఎప్పుడుదో ఈ పాట నాయనమ్మ పాడినప్పుడు విన్న పాట అనమాట. అది గుర్తు తెచ్చుకుని ఇప్పుడు పాడుతున్నాను స్టైలు. ఇప్పుడు ఆ పాట పాడుకుందాం. కాకాని శివయ్య రామ గోవింద నీకే శరణాలు రామ గోవింద. కాకాని శివయ్య రామ గోవింద నీకే శరణాలు రామ గోవింద. కాశీలో పుట్టావ రామ గోవింద, కాకాని వెలసావ రామ గోవింద. కాకాని శివయ్య రామ గోవింద నీకే శరణాలు రామ గోవింద. అర్హరా శంభో శంకర. కొల్లపరి కోమట్లు రామ గోవింద కోరిగుడినే కట్టె రామ గోవింద. కొల్లపరి కోమట్లు రామ గోవింద కోరిగుడినే కట్టె రామ గోవింద. కాకాని శివయ్య రామ గోవింద నీకే ఈ శరణాలు రామ గోవింద. అర్హరా శంభో శంకర. నీ ఒక్క గుడి ముందు రామ గోవింద అజ్ఞాల బాయొకటి రామ గోవింద. బాయికే శరణయ్య రామ గోవింద నీకే ఈ శరణాలు రామ గోవింద. నీ ఒక్క గుడి ముందు రామ గోవింద అజ్ఞాల బాయొకటి రామ గోవింద. బాయికే శరణాలు రామ గోవింద నీకే ఈ శరణాలు రామ గోవింద. కాకాని శివయ్య రామ గోవింద నీకే ఈ శరణాలు రామ గోవింద. హరహరా శంభో శంకర. నీ ఒక్క గుడి ముందు రామ గోవింద గణపతి గలడయ్య రామ గోవింద. గణపతికి ఒక శరణు రామ గోవింద నీకే ఈ శరణాలు రామ గోవింద. నీ ఒక్క గుడి ముందు రామ గోవింద గణపతి గలడయ్య రామ గోవింద. గణపతికే శరణయ్య రామ గోవింద నీకే ఈ శరణాలు రామ గోవింద. కాకాని శివయ్య రామ గోవింద నీకే ఈ శరణాలు రామ గోవింద. హరహరా శంభో శంకర.
నీ ఒక్క గుడి ముందు రామ గోవింద నందీశ్వరుడు గలడయ్య రామ గోవింద, నందీశ్వరుడికే శరణు రామ గోవింద, నీకే ఈ శరణాలు రామ గోవింద. నీ ఒక్క గుడి ముందు రామ గోవింద నందీశ్వరుడు గలడయ్య రామ గోవింద, నందీశ్వరుడికే శరణు రామ గోవింద, నీకే ఈ శరణాలు రామ గోవింద. కాకాని శివయ్య రామ గోవింద, నీకే ఈ శరణాలు రామ గోవింద. హరహర శంభో శంకర. నీ ఒక్క గుడి ముందు రామ గోవింద వీరభద్రుడు గలడు రామ గోవింద, వీరభద్రుడికే శరణు రామ గోవింద, నీకే ఈ చరణాలు రామ గోవింద. నీ ఒక్క గుడి ముందు రామ గోవింద వీరభద్రుడు గలడు రామ గోవింద, వీరభద్రుడికే శరణు రామ గోవింద, నీకే ఈ శరణాలు రామ గోవింద. కాకాణి శివయ్య రామ గోవింద, నీకే ఈ శరణాలు రామ గోవింద. హరహర శంభో శంకర. నీ గుడి దరిదాపు రామ గోవింద నాగేంద్రుడు గలడయ్య రామ గోవింద, నాగేంద్రుడికే శరణు రామ గోవింద, నీకే ఈ శరణాలు రామ గోవింద. నీ గుడి దరిదాపు రామ గోవింద నాగేంద్రుడు గలడయ్య రామ గోవింద, నాగేంద్రుడికే శరణు రామ గోవింద, నీకే ఈ శరణాలు రామ గోవింద. కాకాణి శివయ్య రామ గోవింద, నీకే ఈ శరణాలు రామ గోవింద. హరహర శంభో శంకర. ఓం నమ శివాయ, శంభో శంకర. అందరికీ నమస్తే. అమ్మ పాట నచ్చితే లైక్ చేయండి. ఎందుకంటే ఈ పాట నాయనమ్మ పాడింది, నేను పాడాను. నేను ఇంతవరకు పాడలేదు ఈ పాట, ఇటువరకు ఇప్పుడే పాడాను అనమాట. ఏదన్నా చిన్న చిన్న పొరపాట్లుంటే క్షమించండి అమ్మని. ఓకే నాన్న, అందరికీ బాయ్. ఓం నమ శివాయ.